Hi friends, welcome to my channel EveryOne Must Know. This is Vijay. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఈరోజు గతంలో మనం చెప్పుకున్నట్టు సుప్రీంకోర్టు బీహార్కు సంబంధించిన ఎలక్షన్స్ విషయమై SIR అన్న పేరుతో ఈసీ చేస్తున్న పనికి మరి ప్రతిపక్షాలు వాళ్ళు వేసిన పిటిషను విచారణార్హమైనదా కాదా అన్న దానిలో, సో అది విచారణార్హమైనదని మరి ఆ యొక్క పిటిషన్ను తీసుకుంది. ఈరోజు విచారణని జరిపింది. సో ప్రతిపక్షాలు వేసిన ఈ యొక్క పిల్ మొత్తం అంతటినీ చదివిన పిమ్మట సుప్రీంకోర్టు వారు కొన్ని ప్రధానమైన ప్రశ్నలు మరి ఈసీ వారికి వేయటం జరిగింది. కానీ ఈరోజు జరిగిన విచారణలో సుప్రీంకోర్టు ఈసీకి సూచన చేసింది ఏంటంటే, ఈ యొక్క ఆధారు, రేషను, ఓటర్ ఐడి కార్డులను కూడా గుర్తింపు కార్డులుగా గుర్తించమని సుప్రీంకోర్టు ఈసీకి మరి చెప్పడం జరిగింది. రేపు నవంబర్లో బీహార్కి సంబంధించిన ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే ఇంకా ఎలక్షన్కి నోటిఫికేషన్ ఇవ్వలేదు. సో అందుకోసమే మేము ఈ యొక్క పిల్ని విచారణకి అర్హమైనదిగా తీసుకుంటున్నాము. అందున ఈ యొక్క పర్టిక్యులర్ సమయంలో, ఇంకా ఎలక్షన్స్ 3-4 నెలల్లో ఉన్నాయన్న సమయంలోనే ఈ యొక్క ఓటర్లకి ప్రత్యేకమైన రివిజన్ కార్యక్రమాన్ని ఎందుకు పెడుతున్నారు, ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ప్రశ్న వేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ఓటర్ల లిస్టు సేకరణ, అందులో కొత్తగా యాడ్ చేయడం లేదా ఏవైనా ఓటర్ల లిస్ట్ నుంచి తీసివేయడం వంటి పనులను హోమ్ మినిస్ట్రీ చేస్తుంది. కానీ ఈసీ ఎందుకు కల్పించుకుంటుంది? ఈసీ తాలూకా పని ఏంటంటే ఎలక్షన్ని నిర్వహించడం. అంటే హోమ్ మినిస్ట్రీ ఇచ్చిన ఓటర్ లిస్టుని తీసుకొని దాని ప్రకారం ఎలక్షన్స్ని సవ్యంగా సాఫీగా నిర్వహించడం. కానీ ఇక హోమ్ మినిస్ట్రీకి సంబంధించిన దాన్ని ఈసీ ఎందుకు పనిచేస్తుంది, తీసుకుంది అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ అన్న ప్రక్రియ ఏదైతే ఉందో, ప్రస్తుతం బీహార్లో చేస్తున్న ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్య పరంగా వెళుతుందా లేదా అన్నది ఆలోచించండి. అలాగే ఈ ప్రక్రియని ఇప్పుడు చేయడం వల్ల ప్రజల్లో ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో సరైన రెస్పాన్స్ మీరు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఒకవేళ ఈసీ గనక ఈ యొక్క ప్రక్రియని గత సంవత్సరంలోనే చేసినట్లు ఉంటే బాగుండేది, కానీ చాలా లేటుగా ఈ యొక్క SIR ప్రక్రియని చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు ఇప్పుడే ఎందుకు చేయాల్సి వస్తుందో స్పందించమని చెప్తున్నారు. సుప్రీంకోర్టు వేసిన ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈసీ ఏం జవాబిచ్చిందంటే, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ వంటి ప్రాంతాల నుంచి ఇల్లీగల్గా ఇమ్మిగ్రెంట్స్ వచ్చి చేరుతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళను తొలగించడానికి, ఇటువంటి ఓటర్స్ని తొలగించడానికి ఈ యొక్క ప్రక్రియని మేము చేస్తున్నాము, అంతే తప్ప మరి ఇంకే దురుద్దేశము లేదు అని అంటూ, సరే సుప్రీంకోర్టు వారు సజెస్ట్ చేసినట్టు ఈ ఆధారు, ఓటరు, ఈ యొక్క రేషన్ కార్డులను కూడా గుర్తింపు కార్డులుగా పరిగణిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మాకేం అభ్యంతరం లేదని తెలిపింది. సరే, ఈ మొత్తం విషయంలో ప్రధానమైన సమస్య ఏంటంటే టైమింగ్. వాళ్ళకిచ్చిన గడువు జూలై 25 వరకే. సో ఈ జూలై 25 లోపుగానే అన్ని పనులు మీరు చేసుకోవాలి, ఏవైనా సందేహాలు ఉంటాయని చెప్పి ఎలక్షన్ కమిషను ఈ SIR ప్రక్రియలో అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఓకే, వాళ్ళు చెప్పినట్టు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని మరి వాళ్ళు ఇల్లీగల్గా ఓటర్స్గా రికార్డ్ అయిపోతారు, వాళ్ళు తీసేస్తున్నామని చెప్తున్నారు, రైటే. కానీ ఒకవేళ జెన్యూన్గా ఎవరైనా ఓటర్ ఉన్నాడు అనుకోండి, తొలగించేశారనుకోండి, ఆ తొలగించిన విషయమై అపీల్కి వెళ్ళడానికి కానీ, లేదా ఆ అభ్యంతరపడి ఎక్కడైనా కోర్టులో కేసు వేయడానికైనా కానీ మనకి లేదా అతనికి ఏమైనా సమయం ఇవ్వాలి. కానీ ఎందుకు ఆ సమయం ఇవ్వకుండానే ఎంత తొందరగా, ఎంత అకస్మాత్తుగా ఈ యొక్క ప్రక్రియని ప్రారంభించారన్నది మనకి సందేహం. స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ అన్న ప్రక్రియని చేసుకోవడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు? ఎందుచేత ఈ ప్రక్రియని మీరు చేస్తే హక్కుగా భావిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం మీకు ఏమైనా సజెస్ట్ చేసిందా? లాంటి ప్రశ్నలు మనకి ఉత్పన్నమవుతున్నాయి. మనకే కాదు, సుప్రీంకోర్టు కూడా ఇటువంటి ప్రశ్నలను వేసి, ఒక భారతదేశపు ఓటర్గా ఉన్న మనం ఎవరైతే మనకి సరైన పని చేస్తున్నారో వాళ్ళకు ఓటేయాలి. ఏ విధమైన మరి ఇంకే విషయాన్ని మనం మరి ఆధారంగా చేసుకొని మనం ఓటు వేయకూడదు. ఆ ఓటు ఎవరికైతే వేస్తున్నామో అతడు అభివృద్ధి చేస్తాడా మీ ప్రాంతాన్ని, మీ దేశాన్ని, మీ జిల్లాల్ని, మీ రాష్ట్రాన్ని? ఎంతవరకు మనుషుల మధ్య ఒక భేదభావాన్ని సృష్టించకుండా చూసుకుంటాడు? ఎంతమంది మనుషులకు సరైన ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తాడు? ఎంతమంది మనుషులకు వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తాడు? అభివృద్ధి చేస్తాడు? ఇటువంటివన్నిటిని కూడా మనం ప్రాతిపదిక తీసుకోవాలి. ఇవేవీ కాకుండా ఇంకేదైనా మనం బేస్ చేసుకొని ఓటు వేసినట్లయితే నష్టపోయేది మనమే. మన అన్నిటినీ తీసుకొని వెళ్ళి మనకి పిచ్చోడి చేతికి రాయి ఇచ్చారన్న సామెత ఉన్నట్లు వాడి చేతిలో పెడుతున్నట్టే. సో కాబట్టి పాలన చేత కాని వ్యక్తులకు మనం అప్పచెప్పకూడదు ఈ దేశాన్ని. కుటుంబాన్నే చూసుకోలేని వాళ్ళు, జిల్లానే చూసుకోలేని వాళ్ళు, రాష్ట్రాలను చూసుకోలేని వాళ్ళు దేశాన్ని ఏం చూసుకోగలరు? సో కాబట్టి మనం ఒక పర్ఫెక్ట్ వ్యక్తికి మనం దేశాన్ని అప్పచెప్పాల. నెక్స్ట్, అతడు ఏ పని చేసినా సరే సామూహికంగా ఒక అభిప్రాయం తీసుకొని ఒక నిర్ణయానికి రావాలి. అఫ్ కోర్స్ ఒకప్పుడైతే టైం లేకపోవచ్చు, ఇప్పుడు టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని దాని ప్రకారం వెళ్ళాలి. ఇక్కడ ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే ప్రజల్లో కూడా చాలామంది ఆ విధంగానే మారిపోతున్నారు. అంటే మత ప్రాతిపదికన, కుల ప్రాతిపదికన, అలా ప్రాంతం ప్రాతిపదికన ఇలా చూసుకొని ఓటు వేస్తున్నారు తప్పించి దేశాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్తారన్న విషయాన్ని మాత్రం ఆలోచించటం లేదు. నిశ్శబ్దంగా ప్రజలు ఉండిపోతున్నారు. మన నిశ్శబ్దం వాళ్ళకి అవకాశం. సామాన్యుడి ఆవేదన కన్నా మేధావి మౌనం ఆ దేశానికి అత్యంత ప్రమాదకరం అన్న సంగతి మనందరికీ తెలిసిందే. సో కాబట్టి మనం మౌనంగా ఉండకూడదండి, ప్రశ్నించాలా. ప్రతి దాన్ని మనం ప్రశ్నించాలా. ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల ఏం ఉపయోగము ప్రశ్నించాలా. ఇక మన ఆంధ్రప్రదేశ్ సంగతి చూసుకున్నట్లయితే ప్రతిదానికి ప్రతిపక్ష పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కారణం అన్నట్లుగా చూస్తున్నారు. అంటే వాళ్ళు వచ్చి సంవత్సరం అయ్యింది. సంవత్సరం అయినప్పటికీ వాళ్ళు చేసిన అభివృద్ధి అంటే ఏంటంటే అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు జగన్ అలా చేశాడు, అప్పట్లో జగన్ అలా జరిగాడు, ఇదే చెప్పడం తప్పించి వాళ్ళు చేసింది ఏంటనేది చెప్పటం లేదు. ఇదే ప్రక్రియ ఇలాగే మాట్లాడడం అటు సెంటర్లోనూ జరుగుతుంది. వాళ్ళు ఏం చేశారయ్యా దేశానికి అని అంటే ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని మొత్తం దేశం అంతటికి నింపుతున్నారు. మీరందరూ గమనించారు లేదో, ఈ మధ్యకాలంలో భారతదేశ జెండాను కాకుండా ఈ ఆర్ఎస్ఎస్ జెండాని ప్రతి ఒక్క వ్యక్తి ఆ యొక్క బళ్ళు మీద కావచ్చు, ఇంటి మీద కావచ్చు, జెండాను తగిలించుకుంటున్నారు. మీరు గమనించారు లేదో, నిజంగా నీకు దేశభక్తి ఉన్నట్లయితే మన దేశపు జాతీయ జెండాని, ఈ భారతదేశ జెండాని నువ్వు నీ బండికి కానీ నీ యొక్క ఇంటికి కానీ ప్లేస్ చేసుకో. ఆర్ఎస్ఎస్ జెండాని ప్లేస్ చేసుకుంటున్నారు చూసారా మీరు? వాళ్ళ భావజాలం ఏంటి?
వాళ్ళ భావజాలం ఏంటి? వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు? వాళ్ళకి దేశం వల్ల ఉపయోగం ఏంటి? అటువంటి వారితో చేయడం వల్ల ఈ దేశానికి నేను ఏదైనా సహాయం చేసిన వాడిని అవుతానా? సేవ చేసిన వాడిని అవుతానా అన్నది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ దేశ పౌరుడుగా ఈ దేశాన్ని ఒక ఏమీ చేతకాని వాళ్ళ లేదా నాశనం చేసే వాళ్ళ చేతుల్లోకి తీసుకెళ్ళాలా? లేదా ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి చేతుల్లోకి తీసుకెళ్ళాలా అన్నది మన చేతుల్లోనే ఉంది. సో కాబట్టి నా యొక్క ఉద్దేశం ఏంటంటే, మన మంత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేశాన్ని పాలించేవారు కావచ్చు, ఎవరైనా చదువుకోవాలండి. చదువుకున్న వాడికే అభివృద్ధి చేయడం తెలుస్తుంది. అన్ఎడ్యుకేటెడ్కి ఏమీ తెలియదు. సో కాబట్టి మన అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మనం ఒకవేళ ఓటు వేసి ఎవరిని ఎంచుకున్నప్పటికీ వాళ్ళు తప్పుగా ప్రవర్తిస్తున్నట్లయితే మనం ప్రశ్నించాల్సిందే. చివరికి ఒక విప్లవంలా తీసుకొని వచ్చి వాళ్ళ కిందకి దించాలి. అప్పుడే వాళ్ళలో ఒక భయం పుడుతుంది. లేదంటే ఎప్పట్లాగే వాళ్ళ స్వార్థకర ప్రయోజనాల కోసమని పనిచేస్తూ ఉంటారు తప్పించి ప్రజల కోసం పనిచేసే వాళ్ళు నాయకులు మనకి ఉండరు. కాబట్టి ప్రజలందరూ ఒక అవగాహనతో, ఒక ఆలోచనతో, పూర్తి విచక్షణ జ్ఞానంతో ఇప్పుడే కాదు ఎప్పుడు ఓటు వేసినా ఆలోచించి ఓటు వేస్తారని, అది దేశానికి అద్భుతమైన అభివృద్ధిని తీసుకొని వస్తుందని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేలా చూస్తుంది అని నేను భావిస్తున్నాను. ఆ విధంగా చేయాలని మీరు కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలు మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching my video.